ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. విజయవాడలో గత రెండు నెలల క్రితం తల్లి నుండి తప్పిపోయిన ఆరు సంవత్సరాల వయసు గల గంగా అలియాస్ ద్వారకా అనే బాలిక విజయవాడ హాస్టల్ ఆశ్రమంలో ఉన్న సంఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, గంగ తల్లిదండ్రులు బిందు అలియాస్ రెబాకా, కాదర్ బాషా అలియాస్ రాజు ఇరువురు దర్శి, కనిగిరి, వినకొండ ప్రాంతాల్లో బెగ్గింగ్ చేస్తూ ఉండేవారు. వీరిరువురు భార్యాభర్తలు విడిపోవడంతో గంగా అలియాస్ ద్వారకా తల్లి దగ్గర ఉండేది. గత రెండు నెలల క్రితం గంగా తల్లి నుండి తప్పిపోవడం జరిగింది. గంగా ఇటీవల విజయవాడ హాస్టల్లో ఉన్నట్లు, తన అక్క పేర్లు సరస్వతి మరియు యమున అని, తన తండ్రి తాపీ పని చేస్తుంటారని, తండ్రి నెల్లూరులో ఉంటున్నారని, దర్శిపట్నంలో తన అమ్మమ్మ ఉంటుందని తెలియజేసినట్లు దర్శి ఎస్ఐ మురళి తెలిపారు. ఈ పాపకు సంబంధించిన వారు eight nine double seven zero three double eight nine four mobile నెంబర్కు ఫోన్ చేసి దర్శి ఎస్ఐ మురళిని సంప్రదించవలసిందిగా ఆయన ఈ సందర్భంగా తెలిపారు.